చాలా బాగున్నాయి సినిమా, ఎంజాయ్ అయితే చేశాను.
అన్న వైజయంతి గారు, vijayashanthi గారి క్యారెక్టర్ అయితే చాలా పవర్ఫుల్గా ఉందన్న సినిమాలో. నిజంగా అప్పటికి ఇప్పటికి ఏం తగ్గలేదు, అదే ఇంటేజ్ అదే మాస్ అన్నమాట. ఆవిడకైతే ఇద్దరు హీరోలు అనుకోవచ్చు, kalyan ram అని vijayashanthi గారు అనుకోవచ్చు. ఇంకా సినిమా విషయానికి వస్తే అన్న ఓకే, చూసినంతే బోర్ కొట్టకుండా ఉంది అంతే అన్న. ఒక బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ అని చెప్పలేం, కానీ గత సినిమాలతో పోలితే కొద్దిగా బెటర్ మూవీ. మనం ఒకసారి ఇలా హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు అన్న. కానీ ఫైట్లు మాత్రం చాలా బాగున్నాయి సినిమాలో. ఫైట్లు బీజిఎం మాత్రం హైలైట్ ఉన్న సినిమాలో. బట్ స్టోరీ ఏంటంటే కొంచెం రొటీన్గా కొంచెం ఇంప్రెస్గా తీసుకెళ్దాం అనుకున్నారు, కానీ ట్రై చేశారు. బట్ మామూలుగా అయితే ఒకసారి అయితే చూడొచ్చు అన్న సినిమా. క్లైమాక్స్ అయితే నేను చాలా నేను చెప్తున్నాను, చాలా అంటే చాలా ఎక్స్పెక్ట్ చేశాను. అది చెప్పేది కాదు, బట్ ఎక్స్పెక్ట్ చేసిన అంత ఉండదు. బట్ ఓకే, చూసినంతసేపు బాగానే ఉంది అనిపిస్తుంది. బట్ కాల్ రాక అంత సినిమా అయితే కాదన్న, ఒక నార్మల్గా ఒక కమర్షియల్ మూవీ అంతే. ఏదైనా యాక్షన్ అన్న, ఎమోషన్ యాక్షన్ సమానంగా ఉంది. బట్ ఎమోషన్ కనెక్ట్ అవ్వరు, బట్ యాక్షన్ మాత్రం బాగా కనెక్ట్ అవుతారు. ఫైట్లు నాలుగైదు ఉంటే ఫైట్లు చాలా బాగున్నాయి. నాకు సరైన సినిమాలో మూవీలు ఫైట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట, అంత బాగున్నాయి ఫైట్లు. అలాగే kalyan ram గారు యాక్టింగ్, ఆ హెయిర్ డైలాగ్స్ డైలాగ్స్ కూడా ఇంకా ఓవర్గా పెడితే బాగుంది అనిపించింది. డైలాగులు కూడా పెద్ద లేవు. బట్ సినిమా అంతా కూడా ఒక బోరు కొట్టకుండా హ్యాపీగా చూసి వచ్చే అంత విధంగా ఉంది అంతేనా. లేదన్న లేదన్న జస్ట్ ఇటుగా చెప్పుకోవచ్చు అంతే సినిమా. గత సినిమాలతో పోలితే బెటర్ మూవీ అంతే. సో ఓవరాల్ గా సినిమా కోసం ఒక ముక్కలో చెప్పాలంటే జస్ట్ ఓకే అంతే సినిమా.
అండ్ ఒక కొడుక్కి రిలేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది ఈ మూవీ నుంచి ఎక్స్పెక్ట్ చేశాను. చాలా బాగుంది మూవీ.
హాయ్. Total okay cinema.
చాలా బాగుందండి.
అంటే వాళ్ళ ఇద్దరి మధ్య కాంబినేషన్ ఎలా ఉంది vijayashantiకి kalyan ram?
విజయ vijayashanthi గారి క్యారెక్టర్ అండ్ kalyan ram గారి క్యారెక్టర్ చాలా బాగుంది.
What happen కాదన్న, నేను అసలు సినిమాలో ఏముంది, బండి కరెక్ట్గా నడపాలంటే డ్రైవర్ ఉండాలి, అలాగే సినిమా బాగా నడాలంటే డైరెక్టర్స్ కరెక్ట్గా ఉండాలి.
చాలా రోజుల తర్వాత చాలా మంచి సినిమా చూశాను నా నూరు ఫ్యామిలీ నుంచి. చాలా బాగుందండి మూవీ.
ఎందుకు తీసాడో ఏం తీసాడో తెలియదు.
ఏంటండి?
హిట్ అనుకోవచ్చా?
ఒక బీజిఎం ఒక్కటే బాగుంది.
చాలా బాగుంది మూవీ.
అసలు kalyan ram ఈ సినిమా ఎందుకు ఒప్పుకున్నారో ఫస్ట్ ఆయనకి అర్థం కావట్లేదు. సినిమాలో ఆ ఒక పది మంది తోస్తే కానీ నడవని జీపుని పోలీసులకి ఇచ్చి సినీ సీన్లు చేపిస్తున్న డైరెక్టర్. అసలు డైరెక్టర్ చేపిస్తాడా లేదా అసిస్టెంట్ డైరెక్టర్కి అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తాడో సినిమా అర్థం అవుతుంది.
అంటే ఎన్టీఆర్ క్లైమాక్స్ తో ఏడ్చుకుంటూ బయటకు వస్తారని ఎలివేషన్ ఇచ్చారు కదా ప్రిలీజ్ ఈవెంట్ లో, అది మా అది కూడా ఇంపాక్ట్ లేదా మూవీలో?
ఈ సినిమా హైలైట్ ఏంటంటే మేడం గారు vijayashanthi గారు నటించడం హైలైట్. లాస్ట్ మదర్ సెంటిమెంట్ బాగుంది. అప్పుడు వరకు సినిమాని అట్లా పడుకోబెట్టి లాస్ట్లో లేపితే మాత్రం సినిమా కష్టం కదా.
vijayashanthi యాక్టింగ్ బాగుంది. ఒక కొడుకు తల్లి గురించి ఉంది సినిమా. తల్లి మీద ప్రేమ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు సినిమా చూడవలసిన సినిమా. సినిమా మాత్రం సూపర్గా ఉంది. లాస్ట్ క్లైమాక్స్ ఒక పదిహేను నిమిషాలు సినిమా కన్నీళ్ళు వచ్చేస్తాయి సినిమా. ఎన్టీఆర్ గారు అన్నట్టు లాస్ట్ పదిహేను నిమిషాలు సినిమా సూపర్ ఉంది సినిమా. చాలా ఎమోషనల్ అయిపోయినా నేను కూడా సినిమా చూసి. అమ్మ చాలా బాగుంది అన్న cinema. Four point five rating, four point five ఇవ్వచ్చు. అంటే సూపర్ సూపర్ హిట్ ఉంది సినిమా. kalyan ram యాక్టింగ్ బాగుంది. లాస్ట్కి అయితే క్లైమాక్స్ అయితే ఏడుపు వచ్చేసింది, చేయి కట్ చేసేసుకుంటారు తల్లి గురించి. సినిమా మాత్రం సూపర్ ఉందన్న, చాలా బాగుంది.
Arjun son of Vyjayanthi movie title తగ్గట్టుగా vijayashanthi గారి ఆవిడ యాక్షన్ కర్తవ్యం లాంటి సినిమాతో మనకు ఎంత ఫేవర్ అయ్యారో, మన kalyan ram గారు కూడా యాక్షన్ సినిమాలు చాలా బాగా చేస్తారు. యాక్షన్, ఎమోషన్, సెంటిమెంట్ ఈ రన్ టైం తగ్గట్టుగా యాక్షన్, డ్రామా, థ్రిల్లర్ ఈ నేపథ్యంలో పవర్ ప్యాకెట్ మూవీగా ఈ సినిమా ప్రతి ఒక్క సన్నివేశం కూడా డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా ప్లాన్ చేశారు. అన్ని ఎమోషన్స్తో పాటు సోషల్ మెసేజ్, పబ్లిక్ ఉండాల్సిన ఒక పోలీస్ ఆఫీసర్కి తీసుకున్న సిన్సియారిటీ ఏంటి అనేది వాళ్ళ కెమిస్ట్రీ తగ్గట్టుగా చాలా బాగుంది. Watchable movie.
So super అండి, సూపర్, చాలా చాలా బాగుంది. ఆఫ్టర్ లాంగ్ డేస్ ఒక మదర్ అండ్ సన్ సెంటిమెంట్ ఈ మధ్యకాలంలో రాలేదు ఇలాంటి సినిమా. అది టోటల్ యాక్షన్ సీక్వెన్స్తో.
ఓకే. అప్పుడు ఆహ్, చాలా రోజులు మళ్ళీ vijayashanthi స్క్రీన్ మీద వచ్చింది. ఎట్లా ఉంది?
అయ్యో వేరే లెవెల్, ఆవిడ అసలు ఏం తగ్గలేదు.
ఓకే.
ఊరికిన లేడీ సూపర్ స్టార్స్ కారు ఎవరు.
హ్మ్. హ్మ్.
సో అది మళ్ళీ ఒకసారి రిపీట్ అయింది. సో సూపర్ మూవీ.
అంటే వాళ్ళిద్దరి మధ్యలో కాంబినేషన్ డైలాగ్స్ గాని అది ఎలా ఉంది యాక్టింగ్?
అయ్యో చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి.
హ్మ్.
మీకు క్లైమాక్స్ వరకు తెలియదు.
హ్మ్.
సో వాళ్ళిద్దరి మధ్య ఇంత బాండింగ్ ఉందన్న విషయము అసలు చెప్పలేము. సూపర్ సూపర్, చాలా బాగుంది.
స్టోరీ పరంగా మొత్తం అంతా సెట్ బానే ఉందంటారా?
ఏమండి
స్టోరీ పరంగా అంతా బానే ఉందా?
చాలా బాగుంది, చెప్తున్నా కదా. ఒక కొడుకు కోసం తల్లి పడే ఆరాటం, తల్లి అంటే ఎంత ప్రేమ అంటే చూపించే కొడుకు పోరాటం అంతే. అది
థియేటర్‌కొచ్చి సినిమా చూడొచ్చంటారా?
అద్భుతంగా ఫ్యామిలీస్ చూస్తూ ఉండండి మీరు.
ఓకే. హ్మ్.
vijayashanthi గారి తండ్రి తల్లి కొడుకులది ఇంత ఎమోషన్ నేను మరి ఈ మధ్యకాలంలో చూడలేదు. మీరు ఫ్యామిలీ ఆడియన్స్ అయితే అసలు ఎంజాయ్ చేస్తారు సినిమా. మీకు అసలు అయిపోయినట్టు తెలియదు. ఎక్కడ బాగాలేదని చెప్పడానికి ఒక్కటి ఎవరన్నా అడగండి ఎవరన్నా, ఇది బాగాలేదని చెప్పడానికి సోర్స్ కూడా లేదు.
హ్మ్.
అంత అద్భుతంగా చేశారు సినిమాని మాత్రం. గ్రేట్. vijayashanthi గారు, kalyan ram గారు ఏం టెంపో మెయింటైన్ చేశారండి బాబు, అసలు సూపర్ సూపర్. డైరెక్టర్ అయితే గ్రేట్, చాలా చాలా బాగా చేశారు ప్రదీప్ చిలుకూరి గారు. ఆ మేకింగ్ కానీ ఆ ఇంటెన్షన్ కానీ అలా గ్రాప్ చేశాడు, అలా అటెన్షన్ గ్రాప్ చేశారు సినిమా. చాలా సూపర్ సూపర్.
మరి పిల్లల్ని రౌడీల్ని కొడతా ఉంటే భయ్యా నాకైతే భయ్యా నిజంగా ఒక్కసారిగా గూస్ బంప్స్ లోపల భయ్యా. kalyan ram అన్నది వాళ్ళ అమ్మ కోసం ఈ సినిమాలో వచ్చి నరుక్కున్నాడు భయ్యా. ఈ చెయ్య ఈ చెయ్యి భయ్యా ఎడం చెయ్య నరికేసుకున్నాడు భయ్యా వాళ్ళ అమ్మ కోసం భయ్యా. నేను కూడా మా అమ్మ కోసం నేను కూడా నేను కూడా మా అమ్మ కోసం ఈ సినిమా చూసి పీక నరుక్కుంటాను భయ్యా. అమ్మ అమ్మ అంటే ఎవరు? మన కన్న తల్లి. తల్లి కోసం kalyan ram గారు ఈ సినిమాలో చేయి నరుక్కున్నాడే.
మరి నెక్స్ట్ పార్ట్‌కి ఎట్లా చెయ్యి? నెక్స్ట్ పార్ట్ హ్మ్.
నెక్స్ట్ పార్ట్కే నెక్స్ట్ పార్ట్ కూడా ఉందంట.
హ్మ్. మరి చెయ్యి ఎట్లా?
ఆ పాటలో అయినా ఆ చెయ్యి మళ్ళీ రావాలని, ఆ చెయ్యి మళ్ళీ తిరిగి అతికించాలని, ఆ చెయ్యి తీసుకొచ్చి అతికించి మళ్ళీ ఆయన ఫైట్లు చేయాలని, vijayashanthi గారు ఇలాంటి క్యారెక్టర్ మళ్ళీ మళ్ళీ చేస్తాను ఉండాలని, ఈ సినిమా ఖచ్చితంగా వెయ్యి కోట్లు రావాలని, రేపటికల్లా ఈ సినిమా ఇది ఒక చరిత్రలో గుర్తుండిపోయే సినిమా.
హ్మ్.
ఇది చరిత్రలో మర్చిపోలేని సినిమా. ఏం కావాలి ఇంక సినిమా?
అసలుకి ఏం యాక్షన్ బ్రో, యాక్షన్ కి రియాక్షన్, యాక్షన్ కి రియాక్షన్ అట్లుంది బ్రో. ఆ బాగాలేదంటే ఏముంది బ్రో, బాగాలేదంటే ఎవడైనా రొమాన్స్ సెక్స్ ఇట్లాంటివి చూస్తారు గుళ్ళు, ఇవి మాత్రమే బాగుంటాయి అలా కళ్ళకి. ఇట్లాంటి ఎమోషన్ మూవీ ఎవడు చూడడు ఈ ఇండస్ట్రీలో, ఈ మూవీ సిరీస్లలో ఇట్లాంటివి మాత్రమే ఉండాలి. ఇండస్ట్రీలో ఇట్లాంటివి మాత్రం ఉంటేనే బాగుపడతారు మనుషులు అనేటోళ్ళు, పబ్లిక్ అనేటోళ్ళు. ఆ అదే పుష్ప లాంటి సినిమాలంటే అది వేరే, అంతా ఎర్రచందనం బ్యాచ్ అది, అది వేరు ఇది వేరు. ఎర్రచందనం బ్యాచ్ ఈడ దింపుంటే vijayashanthi మేడం దించుంటే ఒక్కొక్కడు షెకావత్ యాదవ్, షెకావత్ కి డబల్ త్రిబుల్ ఫోర్ సెట్ అయిపోయింది మేడం. అయితే అట్లా పోలీస్ కి మేడం పెట్టాలి. నెక్స్ట్ మూవీలో పుష్ప త్రీలో ఈ మేడం పెడితే సినిమా ఫ్లాప్ కాదు, హైలైట్. హైలైట్ అంటే హైలైట్. రెండు వేల కోట్లు కాదు ఈసారి వచ్చేది, ఐదు వేల కోట్లు వస్తాయి ఈ మీ vijayashanthi మేడం పెడితే. అట్లుంది మూవీ అయితే, మామూలు యాక్షన్ లేదు బ్రో. బాబా బాబా పోలీసా అమ్మా ఏం వణికిచ్చిందో, అయిపోయినాయి అట్లుండే మేడం యాక్షన్ అయితే వణికిపోయిన అయితే లోపల ఒక్కొక్కనికి నాకే భయం వేసింది, ఏంద్రా నాయన బయటకు వస్తే ఎట్లా రా నాయన అనిపించింది నాకు. క్లైమాక్స్ ఏముంది బ్రో, లాస్ట్ మూమెంట్ లో చైన్ అరుకోండు బా, ఏం బ్రో యాక్షన్, యాక్షన్ కి తగ్గ రియాక్షన్ అట్లుంది, మైండ్ బ్లోయింగ్ ఉంది అయితే మూవీ.
ఎలా ఉంది సినిమా?
సినిమా బాగుందండి, చూడొచ్చు హండ్రెడ్ పర్సెంట్.
చూడొచ్చా?
ఆ అమ్మ కొడుకుల మధ్యన ఉండే ఎమోషన్, బాండ్, సెంటిమెంట్ నాకు చాలా చాలా నచ్చింది. అండ్ తల్లి కోసం కొడుకు ఎంత దూరం అన్నా వెళ్తాడా అనే దానికి ఒక ఎగ్జాంపుల్ షార్ట్ ఉంటుంది క్లైమాక్స్. మీరు పెట్టే ప్రతి రూపాయికి న్యాయం అనమాట. ఆ ఒక్క షార్ట్ సినిమాకి బిగ్గెస్ట్ అసెట్.
ఫైట్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉన్నాయి భయ్యా?
అది నాకు చాలా నచ్చింది. బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే అదిరిపోయింది. అండ్ ఫైట్స్, యాక్షన్ సీక్వెన్సెస్ అసలు జీప్ పగిలిపోయినట్టే ఉంది.
అలాగే kalyan గారు రామ్ గారు స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా అనిపించింది?
ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ కూడా చాలా బాగుంది. చాలా డిఫరెంట్ లుక్లో కనిపించారు. టూ డిఫరెంట్ మోడలేషన్స్లో ఉంటారు. ఒకటి పోలీస్ లుక్ వచ్చింది, పోలీస్ కోసం ట్రైన్ అయినప్పుడు, అండ్ ఇంకోటి ఆ గ్యాంగ్స్టర్ ఏదైతే ఉందో అది ఎందుకు మారారు అలాగా అనేది సినిమా చూడండి, వర్త్ వాచ్.
ఓకే.
అండ్ ఎమోషన్ ఉంది, మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది. And mother and son sentiment లేదు, నాకేం అనిపించలేదు.
first half ఏమైనా స్లోగా ఉందా భయ్యా? ఓకే.
స్లో అనేది ఏం అనిపించలేదు. అండ్ అన్వాంటెడ్ అన్సిచ్యువేషనల్ సాంగ్స్ ఏం లేవు. సిచ్యువేషన్ పరంగా స్టోరీతో పాటు వెళ్ళే సాంగ్సే తప్ప స్టోరీని డివియేట్ చేస్తూ ఏదో సాంగ్ ఇక్కడ పెట్టాలి, ఇక్కడ హైప్ చేయాలి అన్న సిచ్యువేషన్స్ అయితే ఏమీ లేవు.
అదే జూనియర్ ఎన్టీఆర్ గారు లాస్ట్ ట్వంటీ మినిట్స్ చాలా హైప్ ఉంటుంది అన్నట్టు చెప్పారు కదా, మరి ఎలా అనిపించింది?
ఆ ట్వంటీ మినిట్సే మీరు పెట్టే డబ్బులకి అమ్మ ఇది కదా మన డబ్బులు కరెక్ట్గా పెట్టేవరా, రెండు వందల యాభై రూపాయలు పెట్టి సినిమాకి వచ్చామంటే it is safe అన్నట్టు ఉందన్నమాట.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.